U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru rajasekhar గారు ఉన్నారు. నమస్కారం సార్. ఆ, రాజశేఖర్ గారు, ఈ ఎపిసోడ్లో మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాం. అదేంటంటే ప్రతి ఒక్కరు కూడా నేను కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నా అంటారు. అది నిజమే కదా, తప్పేం కాదు. కానీ అలా చేసినప్పటికల్లా కూడా చాలామంది ఈజీగా ఒక లైఫ్ ఏదైతే మెయింటైన్ చేయాలనుకుంటారో, ఏదైతే లైఫ్ స్టైల్ లీడ్ చేయాలనుకుంటారో అది చేయగలుగుతారు. కానీ కష్టపడి సంపాదిస్తున్న వాళ్ళు మాత్రం ఆ లైఫ్ స్టైల్ ఎక్స్పెక్టేషన్స్కి కనీసం మీట్ కూడా అవ్వలేరు అనమాట. సో ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఒకసారి చెప్పండి.
బ్యూటిఫుల్. చాలా మందికి ఉన్నటువంటి suspense, I'm just liking it. ఎందుకంటే ఇప్పుడు మనకి చాలామందికి ఉన్నటువంటి క్వశ్చన్స్కి మన ఎపిసోడ్స్ ఆన్సర్స్ చెప్తున్నాయి.
హ్మ్.
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఈ కష్టపడి సంపాదించడం, కష్టపడి సంపాదించడం అనేది అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనీ అనేది నువ్వు కష్టపడి పని చేసావా, ఇష్టపడి పని చేసావా, ఆడుకుంటూ పని చేసావా, లైట్ తీసుకుని పని చేసావా, డ్యాన్స్ చేసుకుంటూ పని చేసావా, it doesn't care, doesn't care.
అవును. హ్మ్.
అది రావడానికి చేయాల్సిన పని చేసావా,
That is important.
అది రావడానికి నువ్వేం పని చేయాలి, చేసావా, చేస్తే వస్తుంది.
హ్మ్. అవును.
అది ఈక్వేషన్ ఏంటంటే money money is always reciprocation, అంటే ప్రతిస్పందన. డబ్బు ఎప్పుడు కూడా ప్రతిస్పందనగానే మన లైఫ్లోకి వస్తుంది. చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, డబ్బు ఎప్పుడు ప్రతిస్పందనగానే మన లైఫ్లోకి వస్తుంది. అంటే నువ్వు నీ దగ్గర నుంచి నువ్వు ఏదైతే ఇస్తున్నావో అది ఎంత విలువ కలిగింది ప్రపంచానికి ఇస్తావో, ప్రపంచం నుంచి అంతే విలువ కలిగి డబ్బు నీ జీవితంలోకి వస్తుంది, నీ జీవితంలోకి వస్తుంది.
హ్మ్. అవును.
సో ఇది నువ్వు ఎలా ఇస్తున్నావు? కష్టపడి ఇస్తున్నావా, ఈజీగా ఇస్తున్నావా, ఇష్టపడి ఇస్తున్నావా, ఆనందంగా ఇస్తున్నావా, ఏడ్చుకుంటూ ఇస్తున్నావా, నవ్వుకుంటూ ఇస్తున్నావా, that doesn't care. ఇచ్చావా లేదా, ఇచ్చావంటే రావాలి, అంతే.
హ్మ్. అంతే.
That's the only equation. నువ్వు ఇచ్చావు, నీకు వస్తుంది, సింపుల్, రైట్?
సింపుల్.
అయితే ఇక్కడ ఇది ఒక ఇది ఈక్వేషన్ కనుక మీకు దృష్టిలో కరెక్ట్గా ఉంటే, ఇప్పుడు కష్టపడి చేయటం గురించి మాట్లాడు.
హ్మ్.
ఈ కష్టపడి పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి కష్టము అనేది అనిపిస్తుంది, రైట్? ఒక పని, చిన్న ఎగ్జాంపుల్, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటాడు, ఓ ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళకి నెలకు రెండు లక్షలు వస్తున్నాయి.
హ్మ్.
ఒక పర్సన్ ఆ పనిని హ్యాపీగా ఎంజాయ్ చేసి, we see many people, అంటే నాకు పార్టిసిపెంట్స్ కానీ నాకు తెలిసిన వాళ్ళు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళు వెళ్తారు, కార్య ఆఫీస్కి వెళ్తారు, ఎప్పుడు వెళ్తారు వాళ్ళ ఇష్టం, వెళ్తాడు. అంటే వాళ్ళకి అన్నీ ఆన్లైనే కాబట్టి ఈ మధ్య వాళ్ళకి డ్యూటీస్ అవన్నీ కూడా వాళ్ళకి తెలిసిపోతాయి, ఏ ప్రాజెక్ట్లో ఉన్నారు ఏంటని.
వెళ్తాడు, దన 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 వాడి పార్ట్ ఆఫ్ వర్క్ ఆ వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేస్తాడు. నీకు అటు ఇటు తిరుగుతాడు. వాడికి తర్వాత వాడి ఇష్టం, వాడు ఎవడు కదిలిచ్చేవాడు, ఎందుకంటే వాడి పార్ట్ ఆఫ్ the వాడు చేస్తాడు. ఈజీగా ఆడుతూ పాడుతూ చేస్తాడు. తర్వాత ఆడుతూ కబుర్లు ఇడుతూ కబుర్లు. We see many people వాళ్ళు ఎక్కడ పని చేస్తున్నట్టు కూడా కనపడరు పొద్దున్న సాయంత్రం దాకా.
హ్మ్. కరెక్ట్.
ఏ మూడు గంటల నాలుగు గంటలకు కూడా వచ్చేస్తారు. వాళ్ళ పర్మిషన్ టీఎల్కి ఎవరికి పర్మిషన్ అయ్యా నా పని అయిపోయింది నేను వెళ్తున్నాను, అసలు వెళ్ళరా పోయి అయిపోయింది.
అంతే.
వాడికి ఒక రెండు లక్షలు వస్తాయి.
హ్మ్.
వీడి కొలీగ్ ఇంకోడు ఉంటాడు, వాడు పొద్దున్నే ఏడు గంటలకు వెళ్తాడు, రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర దాకా ఉంటాడు.
హుహు.
వీళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ కష్టపడ్డారు?
ఎవరైతే రాత్రి తొ- తొమ్మిది వరకు ఉన్నారో అతను కష్టపడ్డాడు.
పర్ఫెక్ట్. మనకున్న లాజిక్ ప్రకారం ఎవరికి ఎక్కువ డబ్బులు రావాలి?
ఎవరైతే రాత్రి తొమ్మిది వరకు ఉన్నారో ఆయనకి రావాలి.
వాడికి రావాలి. ప్రాక్టికల్గా ఏం జరుగుతుంది?
ఎవరైతే తక్కువ సమయంలో వర్క్ అనేది కంప్లీట్ చేశారో వాళ్ళకొస్తుంది.
వాళ్ళకి వస్తుంది. ఈ పొద్దున్న ఏడు నుంచి రాత్రి తొమ్మిది దాకా పద్నాలుగు గంటలు కూర్చున్నోడికి రాదు.
అవును.
ఒకవేళ వచ్చినా, ఒకవేళ వాడికి కూడా ఏ రెండు లక్షలు వచ్చినా, ఇప్పుడు వీళ్ళిద్దరిలో hard work hard earned money అంటారు చూసారా?
హ్మ్.
హార్డ్ ఎర్న్డ్ మనీ ఎవరిది, ఎర్న్డ్ మనీ ఎవరిది?
హార్డ్ ఎర్న్డ్ మనీ రాత్రి నైన్ ఓ క్లాక్ వరకు కూర్చున్న వాడిది.
Right.
అవును.
So money doesn't care. Money ఏంటి? నువ్వు ఇవాటి ప్రాజెక్ట్ వర్క్లో ఈ పార్ట్ ఆఫ్ the work నువ్వు ఎన్ని గంటల్లో చేసావు, కంపెనీ దేనికి పే చేస్తుంది వీడికి?
ఆ పార్ట్ ఆఫ్ వర్క్ కంప్లీట్ చేయాలి.
ఆ పార్ట్ ఆఫ్ వర్క్ కంప్లీట్ చేసావు. ఆ పార్ట్ ఆఫ్ వర్క్ నువ్వు టూ అవర్స్లో చేసావా, ఫోర్టీన్ అవర్స్లో చేసావా, company doesn't care.
Work కావాలంతే.
Work కావాలి, రైట్? అంటే ఈ టూ అవర్స్లో చేయగలిగిన పనిని వీడు కష్టపడి పద్నాలుగు గంటల్లో చేసాడు.
<laughs> హ్మ్.
సో ఇక్కడ పని ఏంటి? పనిలో కష్టం లేదు, వీడు చేయడంలో కష్టం ఉంది.
అవును.
అంటే వీడికి ఆ పని ఇష్టం లేకపోవడం వల్ల, వీడికి ఆ పని ఇష్టం లేకపోవడం వల్ల, లేదా వీడి మైండ్ సెట్ దానికి సూట్ కాకపోవడం వల్ల, లేదా వీడిలో ఆ అక్యుమెన్ లేకపోవడం వల్ల, అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఉండాల్సిన మెంటల్ క్వాలిటీస్, మెంటల్ ఎబిలిటీస్ ఏవైతే ఉంటాయో ఆ మెంటల్ ఎబిలిటీస్ లేకపోవడం వల్ల వీడికి టూ అవర్స్లో పట్టిన పని వీడు అర్థం చేసుకుని వీడు చేసేసరికి వాడు గూగుల్లో రీసెర్చ్ చేస్తున్నాడో, చాట్ జీపీటీకి పోతున్నాడో, ఇంకో దానికి ఏఐ ఏఐ టూల్స్ తీసుకుంటున్నాడో, ఇవన్నీ తీసుకుని ఒక్కొక్క బిట్టు ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఒక్కో స్టెప్ వాడు అరగంటకి పావు గంటకి అరగంటకి పావు గంటకి స్టెప్లన్నీ కవర్ చేసుకుంటూ ఆడి ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేసేసరికి ఆడికి పద్నాలుగు గంటలు పట్టింది.
హ్మ్. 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 అవును.
వీడికి ఆల్రెడీ ఆ అక్యుమెన్ కానీ, ఆ ప్రాజెక్ట్ ఆ మైండ్ సెట్ కానీ, ఆ కోడింగ్ అనేది ఏదైతే వాడి పని ఏదైతే ఉందో దాని గురించి ఆల్రెడీ ఎక్స్పర్టైజ్ ఉండటం వల్ల, వీడి మైండ్లో ఆ సెట్ ఉండటం వల్ల వీడు అదే వర్క్ని టూ అవర్స్ చేసి పక్క జరిగాడు,
హ్మ్. అవును.
రైట్? ఇప్పుడు హార్డ్ వర్క్ చేసి సంపాదించింది ఎవరు? వాడు హార్డ్ వర్క్ చేశాడు, హార్డ్ వర్క్ చేయలే, హార్డ్లీ వర్క్ చేశాడు.
<chuckles>
అంటే మనకి సెట్ కాని పని, మనకి ఇష్టం లేని పని, మనకు మన దగ్గర ఆ లక్షణాలు లేని పని, అంటే మనలో ఆ క్వాలిటీస్ లేని పని ఎప్పుడైతే నువ్వు ఓన్లీ డబ్బు కోసం బలవంతంగా చేస్తావో, అది నీ భార్యా పిల్లల సపోర్ట్ వల్ల, భార్య ప్రెషర్ వల్ల కావచ్చు, నీకున్న ఈఎంఐ కమిట్మెంట్ల వల్ల కావచ్చు, లేదా నేను ఆల్రెడీ బీటెక్ చేశాను, ఇదే జాబ్ రావాలి కాబట్టి ఈ జాబ్లో వచ్చేసాను, ఇక వేరే జాబ్ లేదు, ఆల్రెడీ ఈఎంఐ కమిట్మెంట్ ఉంది, ఇంట్లో పెళ్ళాం పిల్లల కమిట్మెంట్ ఉంది, నాన్న కమిట్మెంట్ ఉంది, లేదా ఈఎంఐ ఎడ్యుకేషన్ లోన్ కమిట్మెంట్ ఉంది అని రకరకాల కమిట్మెంట్ల వల్ల ఇక్కడ నీకు రెండు లక్షలు రాకపోతే నువ్వు బతకడానికి కష్టం అవుతుంది. కాబట్టి ఏదో రకంగా నువ్వు రెండు లక్షలు సంపాదించాలి. కాబట్టి దానికి ఎంత కష్టమైనా సరే నువ్వు పడి కష్టపడి నువ్వు రెండు లక్షలు సంపాదిస్తావు.
అవును, కంపల్సరీ కావాలి కాబట్టి చేస్తారు.
చేస్తావు. అంటే ఇష్టం ఉన్నా లేకపోయినా, అంటే కష్ట మనసును కష్టపెట్టుకుంటూ, నీ ఆత్మని క్షోభ పెట్టుకుంటూ, నీ శరీరాన్ని శ్రమ పెట్టుకుంటూ సంపాదిస్తావు. అది కష్టపడ్డ సొమ్ము.
ఎస్.
అది కష్టపడ్డ డబ్బు.
అవును.
Hard work, hard earned money. వీడు అదే పని చేస్తున్నాడు. సో వీడి నేచర్కి, వీడి మైండ్ సెట్కి, వీడికి హ్యాపీ హ్యాపీగా వాడికి తెలుసు, అదంతా కూల్గా చేసుకుంటున్నాడు, చిల్గా చేసుకుని వెళ్ళిపోతున్నాడు. గట్టిగా మాట్లాడి వీడి ఈ పని టూ అవర్స్లో చేయగలిగాడు కాబట్టి if in case వీడికి కనుక పాసిబిలిటీ ఉంటే, పాసిబిలిటీ ఉండి ఇంకో కంపెనీలో కూడా వీడు పార్ట్ టైంగా చేయగలిగే అవకాశం ఉంటే ఏం చేస్తాడు వీడు? ఇక్కడ టూ అవర్స్ చేస్తాడు, అక్కడ టూ అవర్స్ చేస్తాడు, ఇక్కడ టూ ల్యాక్స్, అక్కడ టూ ల్యాక్స్ తీసుకోగలడు.
అవును.
తీసుకోగలడు. He can make it. ఇంకొంచెం స్ట్రెస్ చేసేయడానికి, ఇంకొంచెం తను తను స్ట్రెస్ చేసేయంటే మూడు కంపెనీల్లో తీసుకోగలడు. అంటే పాసిబులా కాదని నేను అంటలే, పాసిబులా కాదా అంటే వాడి ఎబిలిటీకి తీసుకోగలడు. అంటే వీడికి టూ ల్యాక్స్ అతి కష్టపడి పొద్దు నుంచి రాత్రి దాకా నెలకి టూ ల్యాక్స్ సంపాదిస్తే, వీడు అదే అదే లెవెల్లో కష్టపడితే వీడు సిక్స్ ల్యాక్స్ సంపాదిస్తాడు.
అవును.
ఇప్పుడు హార్డ్ వర్క్ చేసి సంపాదించింది ఎవరు? వాడు. ఆడుతూ పడుతూ సంపాదించింది ఎవరు? వీడు. ఇద్దరిని మనీ డజంట్ బాదర్, ఇద్దరికి మనీ కేర్ చేయదు. నువ్వు నువ్వు ఎట్లా చేసావు నాకు సంబంధం లేదు, చేయాల్సింది చేశారు.
చేయాల్సింది చేసావా లేదా?
సో ఈ లాజిక్ అర్థం కాక జనాలందరూ ఏం చేస్తారు, కష్టపడి చేస్తే లైఫ్లో పైకి వస్తారు, కష్టపడి చేస్తే లైఫ్లో పైకి వస్తారు అన్నప్పుడు అలా కష్టపడి చేయటం కాదు, ఇలా రెండు గంటల్లో చేయగలిగిన పనిని ఎనిమిది గంటల పాటు కంటిన్యూస్గా చేస్తే అప్పుడు పైకి వస్తారు. ఆడికిలాగా రెండు గంటల పని పద్నాలుగు గంటలు చేస్తే పైకి రారు.
అవును.
వాడికి ఎందుకు పడుతుందంటే is not having that acumen. And అలా మన తత్వానికి, మన నేచర్కి, మన అబిలిటీకి, మన స్కిల్కి సూట్ అయిన వర్క్ చేస్తే ఆ వర్క్ నువ్వు ఆడుతూ పాడుతూ చేస్తావు, సంపాదన కూడా ఆడుతూ పాడుతూ పొందగలుగుతావు. అక్కడ నీకు హార్డ్ వర్క్ అనేది, హార్డ్ ఎర్న్డ్ మనీ అనేది అవసరం ఉండదు. సో that's మీరు అడిగిన దానికి అదనమాట అంత.
చాలా డీటెయిల్డ్గా చెప్పారు రాజశేఖర్ గారు, చాలా బాగా కూడా చెప్పారనమాట. చూసిన వాళ్ళకు కూడా అర్థమై ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.